అమ్మా, నీకెన్నిసార్లు చెప్పానమ్మా నన్ను బజారుకు పంపించొద్దని.
ఏమైంది ఏమైంది?
నేను బజారుకు వెళ్ళానా, అదిగో అక్కడున్న కుర్రవాళ్ళంతా చూసి నన్ను ఒకటి హేళన చేస్తున్నారే.
అక్కడున్న కుర్రోళ్ళు నిన్ను హేళన చేశారా?
అవునమ్మా.
ఏమన్నారే వాళ్ళు?
గాజువాక పిల్ల మే గాజుల గాజువాక పిల్ల మే గాజుల గాజువాక పిల్ల మే గాజుల నీ చెయ్యి చాపలేదా, మా గాజు తడగలేదు. గాజువాక పిల్ల గాజులమే పిల్ల గాజువాక పిల్ల గాజులమే పిల్ల మేము సబ్బవరం పిల్ల నీ సబ్బుల లంగ, సబ్బవరం పిల్ల నీ సబ్బుల లంగ, సబ్బవరం పిల్ల నీ సబ్బుల లంగ, నీ ఈపు చూపలేదా, మా సబ్బు రుద్దలేదు. సబ్బవరమే పిల్ల సబ్బులమే పిల్ల మేము, సబ్బవరమే పిల్ల మాది, సబ్బులమే పిల్ల మేము.
అలా అన్నారా?
అవునమ్మా.
మరి నువ్వేమన్నావే?
నేను నీ కూతురు కదా, నేను కూడా గట్టిగా ఒకటి వేసుకున్నానమ్మా. నీ కళ్ళు నా కళ్ళు చెబుతున్నాయి నిన్ను ప్రేమించానని, నా పెదవులు చెబుతున్నాయి నిన్ను ప్రేమించానని, నా కళ్ళు చెబుతున్నాయి నిన్ను ప్రేమించానని, నా పెదవులు చెబుతున్నాయి నిన్ను ప్రేమించానని, కన్నులు చూడని పెదవులు పలకని హృదయం చెబుతుంది నిన్నే ప్రేమించానని, నిన్నే ప్రేమించానని, నిన్నే ప్రేమించానని.
అలా అన్నావా?
అవునమ్మా.
అలాగే కళా పోషకులు పెద్దలు గౌరవనీయులు సిహెచ్ శ్రీధర్ శర్మ గారు కళాభిమానంతో నన్ను అభినందించి ఒక మూడు వందల రూపాయలు చదివించారు. వారిని వారి కుటుంబాన్ని ఆ పార్వతీ పరమేశ్వరులు చల్లగా కాపాడాలని కోరుకుంటున్నాం. వారికి మా హృదయపూర్వక నమస్కారాలు.
అమ్మా అని నేను కూడా గట్టిగా ఒకటేసుకున్నానమ్మా.
ఏ అన్న ఏమిటి
నేను కూడా నా కళ్ళు చెప్తున్నాయని నేను ఓ పాట వేసుకున్నానమ్మా గట్టిగా.
పాట పాడావా? సరే కాని చిత్ర, బజార్కి వెళ్ళావు కదా నువ్వు, బజార్లో నీకు ఎవరెవరు కనిపించారు, నన్ను ఏమని పిలిచారు ఒక్కసారి చెప్పమ్మా.
అమ్మా అమ్మా బజార్లో అందరూ మీ అమ్మ శ్రీహరి కుమారి వాణిశ్రీ ముదర బేబీ ఏం చేస్తుందని నిన్ను అడిగారు.
నేను శ్రీహరి కుమారినా, మొదర బేబీనా, వాణిశ్రీనా?
అవునమ్మా. అవునమ్మా. అవునమ్మా.
వాణిశ్రీయా నా బోణిశ్రీయా? లాక్కడితే ఎట్టా ఉన్నానే, నా దగ్గరే ఉందమ్మా, డబ్బాలో నూనె లేదమ్మా ఇక్కడ.
అమ్మా అమ్మా ఆ చిల్లర కొట్టాను కూడా నిన్నే అడిగారే, బట్టలు కుట్టాను కూడా నిన్నే అడిగారమ్మా.
అమ్మా ఆయన అడిగారా? ఆయన ఏ సుబ్రహ్మణ్యం గారు మీ నాన్నగారు అడగలేదా నన్ను?
సుబ్రహ్మణ్యం గారు అయితే సీక్రెట్ గా మీ ఎంఎం చేసిన చిత్ర సాయంత్రం రెడీ అయి ఉండమని ఇంత మిచ్చిన బట్టలు తెస్తానన్నారు.
నేనంటే ఎంత లవ్వే సుబ్రహ్మణ్యం గారికి.
చాలా లవ్ అమ్మా.
ఇంకెవరు అడిగారే? ఆయన ఏ సత్యనారాయణ గారు అడిగారా?
సత్యనారాయణ కూడా నిన్నే అడిగారమ్మా.
సత్యనారాయణ గారు కూడా అడిగారా? నేనంటే ఎంత ప్రేమే సత్యనారాయణ గారికి.
చాలా లవ్ అమ్మో.
అవునే. ఆయన మల్లెల కృష్ణ గారు అడిగారా?
మళ్ళీ కృష్ణ గారు కూడా నిన్నే అడిగారమ్మా.
నన్నే అడిగారా?
అవునమ్మా.
ఇంకెవరు అడిగారే?
అమ్మా గుళ్ళ పూజారి గారు కూడా నిన్నే అమ్మా.
పూజారి గారు మహానుభావులు, ఆయన కూడా నన్నే అడిగారు. కె సుబ్రహ్మణ్యం గారు తొంభై మూడు సంవత్సరాల వయసు మహానుభావుడు, ఆయన కూడా నన్నే అడిగాడు.
అవునమ్మా అవునమ్మా అవునమ్మా. అమ్మా
నేనంటే ఎంత ప్రేమే సుబ్రహ్మణ్యం గారికి.
నేను వచ్చేస్తుంటే చిత్రాలు రావే అన్నారని గవ్వ వెళ్ళనా ఇంత పెద్ద చిప్ప నా చేతిలో పెట్టి పండిస్తాను మీ అమ్మని రమ్మని వెళ్ళారమ్మా.
గుడికి వెళ్ళావు కదమ్మా, కొబ్బరి చెప్పు ప్రసాదం పెట్టుంటారు నీకు.
అవునమ్మా పండిస్తానన్నారమ్మ నీకు.
ఆ నాకు పండిస్తానన్నారా?
అవునమ్మా.
ఏం పండి?
అరటి పండమ్మా, అరటి పండమ్మా.
అరటి పండా?
అవునమ్మా.
నేను వెళ్తే అసలు పండే ఇచ్చేవాడు మహానుభావుడు. నేనంటే ఎంత లవ్వే వయసులో నన్ను ఏమని పిలిచేవారో తెలుసా?
ఏమని పిలిచేవారమ్మా?
శ్రీహరి డార్లింగ్, శ్రీహరి డార్లింగ్, బాగున్నావా బాగున్నావా అని పిలిచేవారే.
అంతే కదమ్మా, డార్లింగ్ డార్లింగ్ అని డ్యూటీ కూడా వేసుకున్నారే. నీటిలోని చేపచ్చి నేల మీద పడ్డట్టే మనసులో గిల్లా గిల్లా కొట్టేస్తుంటే డార్లింగే నా డార్లింగే ఫీలింగే అదలో ఫీలింగే. నీటిలోని చేపచ్చి నేల మీద పడ్డట్టే మనసులో గిల్లా గిల్లా కొట్టేస్తుంటే డార్లింగే నా డార్లింగే ఫీలింగే అదలో ఫీలింగే అని డ్యూటీ వేసుకున్నారే.
అలాగా అమ్మా.
అమ్మా నేను బజార్ వెళ్తుంటే వీళ్ళంతా నిన్నే అడుగుతున్నారు కదా, వీళ్ళంతా నాకు ఏమవుతారమ్మా?
అయ్యో వీరంతా మీ నాన్నగారులే.
అమ్మో ఇంతమంది నాన్న, నాకు ఇంతమంది నాన్న వద్దు, ఏదో ఒక్క నాన్న పిలుచుకు ముద్దు ముద్దుగా డాడీ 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 అని పిలుచుకుంటాని.
అవునే, ఇంతమందిలో నీవు ఎప్పుడు ఎక్కడ ఎవరికి ఎలా పుట్టావు నేను ఎలా చెప్పనే.
మరి అమ్మా
ఒక పని చేయమ్మా, ఎవరన్నా పెద్దవారు కనిపిస్తే నాన్నగారు నమస్కారం అండి అను.
నాన్నగారు నమస్కారం అండి,
ఎవరన్నా షోకుల్లా రాయుడు కనిపిస్తే బావగారు బాగున్నారా అను.
బావగారు బాగున్నారా,
ఎవడైనా ఆరిపోయిన ముండా కొడుకు కనిపిస్తే అన్నయ్య గారు నమస్కారం అను.
అన్నయ్య గారు నమస్కారం.
మనం చెప్పక్కర్లేక వాడే వెళ్ళిపోతాడు.
అమ్మా అమ్మా ఒక్క నాన్న పేరు చెప్పమ్మా ప్లీజ్ అమ్మా, తప్పదు.
సరేగానమ్మా, తప్పదా? ఇంకెవర మహానుభావుడు ఆర్వీఆర్ ఆంజనేయ శర్మ గారి అసలైన మీ నాన్నగారు. ఆంజనేయ శర్మ గారి పోలికే నీకు వచ్చింది.
అవునమ్మా, ఇందాక నుంచి నా ముక్కు పట్టుకున్న బొగ్గు పట్టుకున్నా గిల్లుతున్నారే, అచ్చు అదే పోలికలే.
సరేగానమ్మా, నా తల్లి నా తల్లి.
అమ్మా అమ్మా
అమ్మా, మన ఇంటికి నా కోసం పెద్ద పెద్దోళ్ళు వస్తారు, వాళ్ళని ఎలా పిలుస్తావు?
ఎలా పిలవాలి?
రండి నాన్నగారు, రండి పెదనాన్నగారు అని పిలవాలి.
రండి నాన్నగారు, రండి పెదనాన్నగారు. అలాగనమ్మో.
మరి అక్కయ్య కోసం వస్తారు కుర్రోళ్ళు, జీన్స్ ప్యాంట్లు వేసుకొని బైకులు వేసుకొని బాహుబలి టూ లాగా కాటం రాయుడు వచ్చినట్టు వస్తారు.
అవునమ్మో అవునమ్మా.
వాళ్ళని ఎలా పిలుస్తావు?
ఎలా పిలవాలి?
రండి బావగారు, రండి మామయ్య గారు అని పిలవాలి.
రండి బావగారు, రండి మావయ్య గారు. ఓ అలాగేనమ్మా.
మరి నీ కోసం వస్తారు చిన్న పిల్లలు, అదిగో నిక్కర్లు వేసుకొని షార్ట్లు వేసుకొని వస్తారు చిన్న చిన్న పిల్లలు, వాళ్ళని ఎలా పిలుస్తావే?
అవునమ్మా అవునవునమ్మా. అమ్మా నేను పిలుస్తాను, నాకు తెలుసా?
పిలవే, పిలు.
రండి తమ్ముళ్ళు, రండి అన్నయ్యలు, రండి తమ్ముళ్ళు, రండి అన్నయ్యలు, రండి.
వసే వసే ముండ, మనకన్నా తమ్ములు వరసే లేదే మనకి.
ఏమ్మా? అవునా?
మనం అన్నయ్య అని పిలిస్తే కాశీలో గోవును చంపినంత పాపం తగులుద్ది.
అయ్యయ్యో
నువ్వు అన్నయ్య అని పిలిచి వాడు అక్కడే పడిపోయాడు చూడు కింద.
పాపం.
అలా పిలవకూడదు.
ఎలా పిలవాలమ్మా?
రారా నా మగడా, రారా నా ప్రియుడా అని పిలవాలి.
రారా నా మగడ, రారా నా పీడ. పిలవనమ్మా?
పిలు.
పడిపోయినా లేపనమ్మా?
లే.
లే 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 లే.
రాజా లే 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 నా రాజా, లేవనంటావా నన్ను లేపమంటావా, లేవనంటావా నన్ను లేపమంటావా, లే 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 నా రాజా, లే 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 నా రాజా. లెగిసారమ్మో.
సర్లే గాని చిత్ర,
అమ్మ అమ్మ ఈ ప్రియుల మోజులో పడిపోయి నీకు విషయం చెప్పడం మర్చిపోయానే.
ఏమిటి మన ఇంటికి వచ్చారా?
ఎవరో పూల రంగడు గారంట. అవునమ్మా, ఆయన నన్ను పై నుంచి కిందకి, కింద నుంచి పైకి, పై నుంచి కిందకి ఎగదిగ ఎగదిగ ఒకటే చూస్తున్నాడే.
చూసాడా ఉన్న చేసి వెళ్ళిపోయాడా ముండా కొడుకు?
నన్నేం చేయలేదు, లోపలికి వచ్చి నిన్నేదో చేస్తారంట.
ఓయబ్బో, వీడు బాబే నన్నేం చేయలేక నాకు ఒక నమస్కారం పెట్టి వెళ్ళిపోయాడు. ఇక వీడేం చేస్తాడో బోదర పట్టాను. వీడు
అమ్మా, వాళ్ళ నాన్నగారు కూడా వచ్చారు మన ఇంటికి.
పూర్వం వచ్చేవాడమ్మా బోతకాలు రాకముందు.
బోధకాలంటే ఏంటే చెప్పమ్మా.
నీకన్నీ చెప్పాలి. ఏమీ లేదమ్మా, అన్ని రసాలు అక్కడ దిగేసరికి చివరంత లావయింది. అప్పటి నుంచి ఆయన ఒకటి ఊపుకుంటూ వస్తుంటే బాబుగారు బోధకాలు ప్రాపండి అన్న ఆయన గారు మానేసి ఆయన కొడుకు గారు ప్రవేశిస్తున్నారు.
వస్తుంటే
తెలిసిందా బామ్మ?
అమ్మా అమ్మ ఆయన అక్కను అడిగారి.
సరే గాని వెళ్ళి అక్క ఆయన పిలు.
అక్క, అమ్మ పిలుస్తుంది.
అమ్మా, పట్టదలిచిన చేప పైకి తేలింది, నేను వెళ్ళి ఆ ముండా కొడుకు నెట్టుకొస్తానమ్మా.
అమ్మా అమ్మా, ఈ పాడు వృత్తి నేను చెయ్యలేనమ్మా.
అమ్మా, మనది పాడు వృత్తి కాదమ్మా, పాడికొండలాంటి వృత్తి అమ్మా, పాడికొండలాంటి వృత్తి. నా మాట వినవే, బాగుపడిపోతావు, నా మాట వినమ్మా.
నా మనస్సు తనువు ఎప్పుడో ఆ శ్రీకృష్ణ భగవాని అందే లగ్నం చేశానమ్మా. నన్నట్టే బలవంత పెట్టకమ్మా, నీకు పుణ్యం ఉంటుందమ్మా.
అమ్మా, అయితే ఒక పని చేయమ్మా, ఆ శ్రీకృష్ణ పరమాత్మ మీద మనసు లీనం చెయ్యమ్మా. శరీరం నాకప్పు చెప్పమ్మా, అసలు ఆయన చూసుకుంటాడు, మిగతాది ఏమన్నా ఉంటే నేను చూసుకుంటాను.
అమ్మా, నేనింత బాధపడుతూ చెప్తూ ఉంటే నీకు వేళాకోళంగా ఉందటే. అసలు నువ్వు మమ్మల్ని కన్నావా? ఎక్కడైనా కొని తెచ్చి పెంచుకున్నావా? కన్న తల్లివా, కసాయి దానివే నువ్వు? ఏ కన్న తల్లైనా తమ పిల్లల్ని ఇలాంటి నీచమైన వృత్తిలో పెంచడానికి ఇష్టపడుతుందా? సమాధానం చెప్పవే.
అమ్మా, నేను నవమాసములు పోసి కని పెంచిన కన్న తల్లి నేనమ్మా, కన్న తల్లిని. వేదిక నీకు ఉపన్యాసాలు చెప్పి ఏ ఒక్కరైనా వచ్చి నీ మెడలో తాళి కడితే ఆనందంగా నీ పెళ్లి చేపిస్తానే. భగవంతుడు మళ్ళా దేవదాసీలుగా పుట్టించాడమ్మా. నా మాట వినవే, బ్రతికిపోతావు. నా మాట
నువ్వెన్నైనా చెప్పమ్మా, ఈ పాడు వృత్తి నేను చెయ్యను చెయ్యను చెయ్యనంటే నేను వినను, మారను.
మాట వినవా? నువ్వు మారవా? తల్లి మాట పిల్ల విన్నప్పుడు ఆ తల్లి ఉంటేనేమి చస్తేనే.
వింటానమ్మా, నువ్వు చెప్పినట్టు చేస్తానే. నువ్వు చచ్చిపోతే మాకు దిక్కెవరున్నారే?
నా మాట వింటావా?
వింటానమ్మా.
అమ్మా
నీకేమైంది?
అమ్మా మరే నువ్వు చచ్చిపోతే నా పెళ్ళి ఎవరు చేస్తారే?
అదండి, నేను చచ్చిపోయినందుకు దీనికి బాధ లేదు, పెళ్లి కోసం వచ్చింది బాధ అంతా. నువ్వు బాధపడాల్సిన పనేమి లేదే.
ఏమ్మా?
మహానుభావుడు మన పాతూరు సీను గారు దగ్గరుండి చేపిస్తాడు నీ పెళ్లి, సరేనా?
అవునమ్మా, అలాగనమ్మా అలాగనమ్మా. అమ్మా ఆగవే, ఓ పక్క చెయ్యను చేయను అక్క ఏడుస్తుంటే ఎందుకు అక్కని ఇబ్బంది పెడతావు?
మళ్ళీ ఏమైంది?
ఆ పని ఏదో నాకు చెప్పవే, నేను చక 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 నిమిషంలో చేసేస్తాను.
దీన్ని ఏదో హై క్లాస్ టికెట్ చేద్దాం అనుకుంటుంటే శాంతం నేల టికెట్ అయిపోతుంది మొండ. నువ్వు చేయడానికి ఇది ఏమన్నా నాగపంచమి సీరియల్లా?
మరి
నువ్వు చేయాల్సినప్పుడు నీకే చెప్తాను లేదే.
అలగనమ్మా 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 అలగనమ్మా.
ఏమే చిత్ర, ఇలాంటి పాడు కబుర్లు మోసుకురావద్దని నీకు ఎన్నిసార్లు చెప్పానే?
మరేం చేయనక్క, చెప్తేనేమో నువ్వు బాధపడతావు, చెప్పుకుంటే అమ్మ కొడుతుంది, ఎంత ముద్దైనా పెట్టదు నాకు.
నిజమే లేవే, ఇలాంటి పాడు కబుర్లు మోసుకురాకపోతే అది నిన్ను ఇంట్లో ఉండనివ్వదు. ఆడపిల్లవు, అందున చిన్నపిల్లవు, ఎక్కడికి వెళ్ళి బ్రతుకుతావు, ఎలా బ్రతుకుతావు చెప్పు. వెళ్ళమ్మా, లోపలికి వెళ్ళు.
అలాగేనక్క, నువ్వు జాగ్రత్త అక్క, నువ్వు జాగ్రత్త.
చిచి, ఏమి వృత్తి ఇది, పాడు వృత్తి కదా. కృష్ణ కృష్ణ కనలేవా తోడు వినిపించదా, మా పాట్లు తొలగించరావా. కృష్ణ కనలేవా తోడు వినిపించదా, మా పాట్లు తొలగించరావా. అందరి నాని పుట్టించావు, నన్నెందుకిలా చేశావు? అందరి నాని పుట్టించావు, నన్నెందుకిలా చేశావు? జన్మ శాపమా ఇది పాపమా, జన్మ శాపమా ఇది పాపమా? ఏమని పిలుతును గోపాలానే, ఏమని పిలుతును గోపాల. కృష్ణ కనలేవా తోడు వినిపించదా, మా పాట్లు తొలగించరావా. కృష్ణ కృష్ణ.
దయచేసి బంగారు ఏమిటి బాబు వస్తూ వస్తూనే ఆగిపోయారు?
తప్ప అమ్మ తోడు అంచెలంచెలు వేసుకుంటూ వస్తున్నా.
ఎవరితోనండి బయట పోట్లాడుతున్నారు?
పోనిద్దు
ఫోన్ ఇస్తాను అలా తీసి పారేస్తారేమిటండి? నేను వెళ్ళి చూసొస్తా.
రిక్షా వాళ్ళ తప్ప
చావాడా ఏమంటాడండి?
ఏమన్నంటాడు చిన్న కొడుకు?
అయ్యో అయ్యో వాడు విన్నాడేమోనండి.
ఉన్నాడంటావా తప్ప వాడు ఉన్నాడంటావా, వాడు ఉన్నాడంటావా తప్ప వాడు ఉన్నాడంటావా?
బాబు వింటే ముక్కు మీద గుద్దుతాడు, ముక్కు మూడు ముక్కలయ్యేటట్టు.
ఓయబ్బో, గుద్దినా గుద్దుతాడు. ఎత్తులో ఉన్నాడు, పోయి చూసొత్తా. ఎనుకో లతప్ప లతప్ప వాడు అలా వెళ్ళాడు కనుకనే వీడు ఇలా నిలబడి మాట్లాడగలుగుతున్నాడు.
అసలు వాడితో మీకు ఎందుకు వచ్చిందండి?
అక్కడ రూపాయి మాట్లాడాడు ఆ సెంటర్ దగ్గర.
ఎక్కడా
ఇక్కడికి వచ్చిన తర్వాత మీ అంశంకా నా పేషంకా ఏడు సార్లు యగాదిగా చూసి ముప్పై అంటాడా? ఫూల్.
బాబు? మీరు ఎలాగో అర్ధ రూపాయల డబ్బులు వదలుచుకున్నారుగా, వాడు అడిగింది ఒక పావల.
ఆల్ రైట్. అవును,
ఇంత కళేబరాన్ని అక్కడి నుంచి ఇక్కడికి రామా అంటూ ఇడ్చుకొచ్చాడే, ఒక పావల ఇస్తే ఏం పోతుందండి?
ఏమీ పోదు,
ఏం పోతుంది నాయనా?
ఏమీ పోదులే అమ్మా.
ఏం పోతుందండి? సరే ఏమీ పోదు. అపర కోటీశ్వరులు, చేతుకు ఎముక లేని మనిషి పూలరంగడ గారు రాక రాక మా ఇంటికి వచ్చారు. ఒక్కసారి మా ఇల్లంతా చూడండి.
లతపా లతపా, ఈ ఈ బిల్డింగ్ ఈ మధ్యనే కట్టించావా?
అవునండి,
నేను ఎప్పుడూ బయట చూసి మాత్రమే కానీ లోపల ఎప్పుడూ చూడలేదు లతప్ప. అబ్బబ్బబ్బబ్బబ్బా, లోపల ఎంత విశాలంగా ఉందో, లోపల చూసే అదృష్టం ఇన్నాళ్ళ కలిగింది అనమాట. అబ్బా అబ్బా లతప్ప, ఈ బిల్డింగ్ ప్లాన్ ఎవరు గీశారు?
కాకినాడ ఇంజనీర్ గారు గీశారండి.
కాకినాడ ఇంజనీర్ గారు.
ఇంజనీర్ గారు
లతప్ప, ఆయన ఇక్కడికి వచ్చి గీశాడా, మీరు అక్కడికి వెళ్ళి గీయించుకున్నారా? ప్లాను ప్లాను
వారే ఇక్కడికి వచ్చి గీసి వెళ్ళారండి ప్లాను.
ఊర్లండి, మీరు కొబ్బరి పెట్టాలే కానీ ప్రైమ్ మినిస్టర్ కూడా పనులు ఆపుకుని రావాల్సిందే. అబ్బా, లోపల ఎంత విశాలంగా ఉందో. ఆహా లతప్ప, ఆ దూరం ఎవరైంచారు?
ఏదండి?
ఆ దూరం ఎవరైంచారు?
అదే నాయన మహానుభావుడు మా పి సోమయాజులు గారు వేయించారండి ఆ దోలాన్ని.
అయ్యో బాబోయ్, ఆయన ఈ మధ్య దూరాలు కూడా వేయించున్నాడు అనమాట. All right all right. లతప్ప, సన్నగా భారీగా ఉంది ఈ దూరం ఎవరైంచారు మధ్యలోది?
ఇది మా పి కిషోర్ గారు వేయించారండి ఈ దోలాన్ని.
కిషోర్ గారే ఇచ్చాడా?
ఆ
అదే చివరట్టు వంగిపోయిందాడు దూరం,
అయ్యో ఇచ్చేటప్పుడు మంచి దోలాన్ని ఇచ్చారండి కిషోర్ గారు.
వాడకం ఎక్కువైపోయింది.
వాడకం ఎక్కువై వంగింది ఆ దోలం.
All right all right. లతప్ప, మంచి లావుగా బలంగా ఉంది. ఆ దూరం ఎవరేయించారు?
ఇదే నాయన మహానుభావుడు మా శ్రీధర శర్మ గారు వేయించారండి ఈ దోలాన్ని.
పడాల్సిన చోట భలే దూరం పడింది లతప్ప. లతప్ప, ఇంతమంది దూరాలు ఇచ్చారు కదా, నేను ఒక దూరం ఇస్తాను.
ఇవ్వండి.
నేను ఇచ్చే దూరం నువ్వు ఎక్కడెట్టుకుంటావు?
మీరిచ్చే దోలాన్న ఈ వంకిన దానికి పోటీ పెడతాను ఆయన.
All right all right all right. Latappa, ఆ గది
అది మా చిన్నమ్మాయిదండి, చిత్రది.
ఏ డోర్ మూసుందో ఇంకా ఓపెనింగ్ అవ్వలేదా?
లేదులేండి
ఓపెనింగ్ అవ్వలేదా? దుర్ముహూర్తం పోయిన తర్వాత మంచి ముహూర్తం చూపించి ఓపెన్ చేయించు.
బాబు, మహానుభావుడు మా పి అనిల్ కుమార్ గారితో ఓపెనింగ్ చేపిద్దామని.
All right all right. ఆయన హస్తవాస్తు మంచిది తప్ప, ఆయన ఓపెనింగ్ చేసాడనుకో ఆ తర్వాత మనంతా వాడుకోవచ్చు.
బాబు, అనిల్ కుమార్ గారు కూడా ఎప్పుడు చిత్రగతి ఓపెన్ చేద్దామా, ఎప్పుడు చిత్రగతి ఓపెన్ చేద్దామని చూస్తున్నారండి.
అందుకే నా సంతకాడు పట్టుకుని తిరుగుతున్నాడు కత్తిరా.
ఏంటది?
లతప్ప, మరి ఈ గది ఎవరిది?
ఇది మా పెద్దమ్మాయిదండి.
అమ్మో, గది చిన్నదైనా దూరం పెద్దదే. లతప్ప, ఏంటి అక్కడికి వచ్చే పాటు కాలు చేతులు వణికిపోతుంది?
మొన్న ఏసీ చేపించామండి.
ఏసీ చేయించారా?
అవునండి.
ఆ గది వరకే చేయించారా? మొత్తం గదులన్నీ చేయించారా?
లేదండి, ఆ గది వరకే చేపించాను.
ఏ ఎందుకని?
తమరు దయదలిస్తే మొత్తం చేపించుకుందామని.
అవునవును, మాలాంటోళ్ళు బాగుండాలే గాని ఊరు మొత్తం బాగు చేతది మొన్న. ఆల్ రైట్, అది మీ పెద్దమ్మాయి గది.
పెద్దమ్మాయిది.
మీ పెద్దమ్మాయి. మంచు మీద కొడితేనే కొంచెం పోతుంది, ఇక లోపలికి వెళ్ళి కొడితే పింగాణి పోతేనేమో అబ్బో అబ్బో. లతప్ప, ఆ గది ఎవరిది?
అది నాదేనండి.
ఏంటట బూజు పట్టుకుపోయింది? దులిపించుకోవట్లేదు లతప్ప. ఏంటట బూజు పట్టుకుపోయింది?
ఎక్కడైనా దులిపేవాడు దొరకాలి కదండి.
అదే ఈ ఊళ్ళో దులిపే కుర్రోడు దొరకలేదు లతప్ప. మా గుట్లో పనిచేసే పుస్తకాలు పంపించమంటావా?
పొట్టిగా ఉంటాడు, పళ్ళెత్తు.
పొట్టిగా ఉంటాడు, పొట్టి పంపించమంటావా?
వాడా బూజులు ఎక్కడిరుక్కు చస్తాడో ఏమిటోనండి.
లతప్ప, పొట్టివాడైనా మహా గట్టివాడు లతప్ప. పొడిగాటి కర్ర తీసుకుని గుమ్మం బయట నుంచి దులుపుతాడు బూతు. దులుపుకుంటావా?
పంపించండి.
All right all right all right. Latappa, లోపలే ఉంటే శబ్దం వినపడుతుంది.
అమ్మాయి సంగీత సాధన చేస్తుందండి.
అవునండి,
మాస్టర్ గారిని పెట్టారా?
పెట్టామండి, ప్రారంభించారండి.
పాఠాలు ప్రారంభించారా? లతప్ప హార్మోని బాక్స్ ఆయన తెచ్చుకున్నాడా? మీ సొంత పెట్టేనా?
పెట్టి మా సొంతదేనండి.
పెట్టి మీదేనా? పాప అమాయకుడు పని అయిపోతున్నాడు, కింద తొక్కలేక పైన నొక్కలేక.
అయ్యో, ఏమిటండి
అదే లతప్ప హార్మోని బాక్స్, హార్మోని బాక్స్. లతప్ప అమ్మాయిని విను, అమ్మాయిని విను.
బాబు, మిమ్మల్ని చూసిన దగ్గర నుంచి మా అమ్మాయి పూలరంగడు గారు పూలరంగడు గారు పూలరంగడు గారని మంచం పై నుంచి ఎగిరెగిరి ఎగిరెగిరి పడుతుందండి.
అమ్మ నీ అమ్మ, ఏంటప్ప మంచం పై నుంచి ఎగిరెగిరి పడుతుందా?
అవునండి,
అక్కడే పడుతుందా? పక్క పక్క దొరుకుతుందా?
అక్కడే పడుతుందండి.
అక్కడే పడుతుందా? లతప్ప పైన పడుతుందాకేమో,
చిచ్చి చాలే ఊరుకో దొరికి.
మరి లేకపోతే కింద ఎవరన్నా ఉండి పొడుస్తున్నారేమో.
చిచ్చి చిచ్చి చిచ్చి, మా ఇంట్లో ఎవరండి?
ఇప్పుడు అర్థమైందండి, ఒకేసారి చూసింది కదా దడుచుకుందేమో. భూతవైద్యుడి కానీ మీ ఫ్యామిలీ డాక్టర్ గారి కానీ చూపించకపోయారా?
అయ్యో, మా ఫ్యామిలీ డాక్టర్ గారికి చూపించామండి.
ఎవరైనా
ప్రసాద్ రెడ్డి గారని ఆర్ఎంపీ డాక్టర్ గారండి.
ప్రసాద్ రెడ్డి గారికి చూపించారా?
అవునండి.
ఏమన్నాడైనా?
అమ్మాయిని గదిలోకి తీసుకువెళ్ళి తలుపులన్నీ వేసేసారండి.
ఏ శేషం చేస్తాడు ప్రతాప్ రెడ్డి గారు?
ప్రసాద్ రెడ్డి గారా?
ఆ పరీక్ష
ఏంటది బాబు, తలుపులన్నీ వేసేసిన ఒక కంతలోంచి చూస్తూ ఉన్నానండి.
నీకు అలవాటు కదా మొండకర, నీ అలవాటు ఎప్పుడు మానుకుంటావు?
బాబు, తలుపులన్నీ వేసేసి అమ్మాయిని ఒక బల్ల మీద పడుకోబెట్టారండి.
పడుకోబెట్టే చేస్తారు మరి పరీక్ష.
ఏంటది?
లతప్ప లతప్ప ఎల్లకెల్లా పడుకోబెట్టాడా బోర్లో పడుకోబెట్టాడా?
ఎల్లకెలా పడుకోబెట్టారండి.
ఆ ఎల్లకెల్లా పడుకోబెడితేనే మన డాక్టర్ గారు రెడ్డి గారి సేఫ్టీగా ఉంటుంది.
దేనికి
ఆ పరీక్ష చేయడానికే.
బాబు? డాక్టర్ గారికి మెడలో ఏమిటండి ఇంత బారుగా ఉంది?
ఆ అదే రత్తప్ప స్టెటస్కోప్. అది ఎంత బారుంటే ఆయన ఎంత పెద్ద డాక్టర్ అన్నమాట.
బాబు, దాని చివరింత బిళ్ళ కూడా ఉందండి.
అదే తప్ప లైసెన్స్ బిల్ల జబ్బు కనిపెట్టేది, జనాభా అభివృద్ధి చేసేది ఆ బిల్ల.